హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను దొండకాయ తొక్కు ఫ్రై అండి, తొక్కు ఫ్రై తొక్కు ఫ్రై అంటాం మేము. ఇలా చిన్న ముక్కల్లా కోసుకొని మనం మిక్సీ ఒకసారి కచ్చాబిచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. మీరు ఇది ఉండే రోలు ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. నేనైతే మిక్సీ చేస్తున్నాను. ఇలా చూసారా, కచ్చాబిచ్చాగా అంటే ముక్క చెక్కలాగా ఉంటాయి, మరీ ముక్కలాగా ఉండకుండా మరీ ముద్దలా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకొని మీరు ఒక పెనంలో నూనె, జీలకర్ర, ఆవాలు వేసుకొని తాలింపు పెట్టుకొని అందులో కరివేపాకు వేసుకొని వేగనిచ్చాక అందులోనే మనం ఈ గ్రైండ్ చేసింది కలిపేసి అందులో వేసేవాలండి. వేసి ఇది పది పది నిమిషాల్లో వేగిపోతుందండి. చాలా బాగుంటుంది కూర కూడా, ఎంతో టేస్ట్గా కూడా ఉంటుంది. మనం ఇలాగ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో కలుపుకొని కొద్దిగా వెల్లుల్లిపాయ చెదగొట్టుకొని రెండు మూడు రెబ్బలు ఇలా చెదగొట్టుకొని వేసుకొని కలుపుకోండి. మళ్ళీ వేగనివ్వండి. ఒకసారి వే అలా కలుపుతూ ఉంటే అందులోనే మనకు టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేసుకోండి, సాల్ట్ వేసుకోండి, టేస్ట్కి తగ్గ వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకోండి. ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ తీసి కలుపుకోండి. మళ్ళీ మూత పెట్టుకొని కలుపుకోండి. అలా వే ఎర్రగా వేయించేసుకొని టేస్ట్కి తగ్గ మీరు కారం వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ కారం కూడా వేసుకొని కలిపేసుకోండి. నేను ఇందులో పొడి కలిపానండి. అంటే ఇంట్లో చేసుకునే పొడి, చెలక్కాయ పలుకులు, నువ్వుపప్పు వేయించేసుకొని అది మిక్సీ చేసుకొని పొడి కలుపుకున్నాను. మీరు ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. అంటే ఆల్రెడీ చేశాను. వేసుకొని అన్నంలో రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి దొండకాయ తొక్క ఫ్రై. మీరు ట్రై చేయొచ్చు. అంటే ఎక్కువ టైం పట్టదు మనకి, బేగా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. Thank you. Subscribe subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. చలికాలం కదండి, ఎక్కువసేపు చేయలేము ఏ పనిని. చకచక ఇలా ఫ్రై చేసుకొని వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. Bye. Thank you. Thank you.